నా పేరు ప్రసాద్ సంపంగి. నేను ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి గ్రామంలో అయితే ఉన్నాను. తాడువాయి నుంచి జస్ట్ హైవే పక్కనే, ఇది మెయిన్ రోడ్ పక్కనే ఉన్న సైట్ ఇది. ఇది మొత్తం 30 నుంచి 40 ఎకరాల సైట్ ఉంటుంది. దీంట్లో శాంపిల్గా లాస్ట్ ఇయర్ మనం ఒక 22 నెలల క్రితము ఒక 5,000 మొక్కలు అనేది ప్లాంటేషన్ చేయడం జరిగింది. దీంట్లో పామాయిల్ మొక్కలు, పామాయిల్ తోట దగ్గర దగ్గర ఈ పామాయిల్ తోట వయసు వచ్చేసి 10 నుంచి 12 సంవత్సరాల వయసున్న పామాయిల్ తోటలో అగర్వుడ్ ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్లాంటేషన్ చేసిన సుధాకర్ గారు వాళ్ళ బ్రదర్ ఇక్కడే ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకున్న ప్రయత్నం, రైతు మాటల్లో వాళ్ళ అనుభవాలు ఏంటో తెలుసుకున్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, పామాయిల్లో మళ్ళీ లాస్ట్ ఇయర్ ఒక 22 నెలల క్రితం మీకు అగర్వుడ్ ప్లాంటేషన్ ఫస్ట్ శాంపిల్గా 5,000, నేను దగ్గర దగ్గర 8,000 మొక్కలు వేసుకుందాం సార్ అంటే, ఇలా శాంపిల్ ఒక 5,000 మొక్కలు వేసుకుందాం అని చెప్పి మనం ప్లాంటేషన్ చేయడం జరిగింది.
ఆ! ఆ!
ఇప్పుడు చూస్తున్న ప్లాంటేషన్ నేను అంటే దగ్గర దగ్గర 2 సంవత్సరాల తర్వాత అయితే వచ్చాను. ఇంకో 2 నెలలు అయితే 2 నెలలు అయితే 2 సంవత్సరాలు అవుతుంది, 22 నెలలు అవుతుంది ప్లాంటేషన్ చేసి.
2 నెలలకి 2 సంవత్సరాలకి.
మీరు ప్లాంటేషన్ చేసిన తర్వాత నేనైతే జస్ట్ మీరు ఫోన్లో మాట్లాడారు, నేను ఏం కావాలో చెప్పాను. తర్వాత ఎప్పుడన్నా ఉన్నా మీకు ఎప్పుడు కాబట్టి టచ్లో ఉన్నాను.
ఖచ్చితంగా.
ఇప్పుడు ప్లాంటేషన్ చేసేటప్పుడు దారిలో చూద్దామని చెప్పి ఆగాను, ఎప్పుడు వచ్చినా చూస్తా ఉన్నాను. మీకు అగర్వుడ్ ప్లాంటేషన్ చేయడం వల్ల ఈ పామాయిల్ గల్లు పడతా ఉన్నాయి. జనరల్గా పామాయిల్ గల్లు అనేది పడతా ఉంటే మనం మట్టలు కొట్టినప్పుడల్లా మీకు అగర్వుడ్ మీద డమేలు అని పడినప్పుడు ఏమన్నా అగర్వుడ్ మొత్తాన్ని మొత్తం ఇరిగిపోయి మొత్తం డ్యామేజ్ అయ్యా అనిపించిందా మీకు?
అవును. లేదండి.
మొత్తం డ్యామేజ్ అవ్వలేదండి.
ఎక్కువగా అయితే లేదండి. ఒకవేళ పడినా గానీ మళ్ళీ కట్ అయిన కాడ నుంచి మళ్ళీ పైకొచ్చేస్తుంది.
మళ్ళీ
అంటే ఒకవేళ మట్ట దాని మీద పడ్డా గానీ మళ్ళీ కింద పడిపోయి పైన లేస్తుంది. ఒకవేళ ఏదైనా మండ ఇరిగిపోయినా సైడ్ నుంచి మళ్ళీ సైడ్ బ్రాంచ్ వస్తుంది,
లేస్తుంది. మళ్ళీ మళ్ళీ సైడ్ ఇంకో మండొచ్చేస్తుంది.
రబ్బర్ లాగా సాగుతుంది. రబ్బర్ లాగా కూడా సాగుతుంది.
రబ్బర్ లా సాగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు సైడ్ ఒకవేళ సైడ్ మండ ఇరిగిపోయినా మళ్ళీ పెరుగుతుంది,
మళ్ళీ పెరుగుతుంది.
పెరుగుతుంది.
మళ్ళీ పెరుగుతుంది. ఓకే సార్, ఒకవేళ ఇప్పుడు మనం గతంలో మీకు ప్లాంటేషన్ అప్పుడు మీరు కూడా నన్ను ఒక ప్రశ్న వేశారు, ఇప్పుడు అగర్వుడ్ ప్లాంటేషన్ చేస్తామంటే పామాయిల్ మాకు ఎకరానికి 10 టన్నులు దిగుబడి యావరేజ్గా వస్తుంది, మాకు ఏమన్నా దిగుబడి తగ్గిద్దా అని అడిగారు.
దిగుబడి.
నేను ఆ రోజు మీకు వ్యత్యాసం తెలియపరిచాను. మీకు పామాయిల్ వేరు, పైన 5 ఫీట్ల లోతులో 25 ఫీట్ల విస్తీర్ణంలో పామాయిల్ మట్ట ఎంత దూరం ఉందో అంత దూరం ఎంత పాకే ఉంటుంది పామాయిల్ వేరు అని చెప్పాను.
అవును.
అగర్వుడ్ వేరు, ట్యాప్ రూట్ సిస్టమ్, దీని నేచర్ దాని నేచర్ వేరే అని చెప్పాను. ఆ రోజు చెప్పాను, ప్లాంటేషన్ చేశారు. మీకు ఏమైనా దిగుబడి తగ్గినట్టు అనిపించిందా? మన అగర్వుడ్ ప్లాంటేషన్ 2 years అవుతా ఉంది, ఇంకో 2 months అయితే ఏమైనా దీని ట్యూబ్ రూట్ సిస్టమ్ అంటే డిఫరెంట్ కిందికి వెళ్ళిపోతుంది ఏమైనా అనిపించిందా మీకు?
లేదండి. అహా! లేదండి. యావరేజ్‌న ఎప్పుడు కూడా మనకి 10 టన్నులు అవుతుందండి.
10 టన్నులు.
యావరేజ్ మీకు అగర్వుడ్ వేయడం వల్ల అట్లా అసలు ఈ ఖాళీ జాగా ఉండటం వల్ల ఓన్లీ మీరు ఇంతవరకు పామాయిల్ మీద దిగుబడి తీశారు.
హ్మ్.
మీ గ్రోత్ చూస్తుంటే ఇంకో 4 సంవత్సరాల్లో ఇనాక్యులేషన్ చేసి ఇంకో 2 years లో హార్వెస్టింగ్ చేసి అయితే నాకే చాలా ఆనందంగా ఉంది.
హ్మ్.
ఎందుకంటే మన చిన్న చిన్న మొక్కలు 2.5-3 ఫీట్ మొక్కలు ఇచ్చాం అప్పుడు, అది చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది ఇంత స్పీడ్గా ఎలా పెంచుతున్నారని.
ఆ! అవునండి.
అయితే మీరు నాకు ఇందాకలో ఒక డౌట్ అయితే చెప్పారు సారు, ఇక్కడ ప్లాంటేషన్ చేశారు, తర్వాత పై తోటలో చేశారు, తర్వాత కింద తోటలో కూడా కొంచెం డిఫరెన్స్ చూశానని చెప్పారు. ఎందుకంటే కొంచెం వాళ్ళు డిఫరెన్స్ చూసింది ఏంటంటే వాళ్ళు కింద కలుపు మందు ఎక్కువ శాతం కొట్టడం వల్ల స్టార్టింగ్ లో ఇక్కడ ఉన్న గ్రోత్ అక్కడ లేదండి అని.
కలుపు.